ఇంకా ఇలాంటి కూడా చాలా మంది ఇంకో మీటింగ్లో ఫస్ట్ మీతో మాట్లాడారు. ఇంకా చాలా మంది మహిళా తల్లులు కానీ లేకపోతే ఎన్ఎస్ఎస్ సంబంధించిన మిత్రులు కూడా మాట్లాడాలని చెప్పని భావిస్తున్న తరుణం ఒకటి పది నిమిషాలు అవుతా ఉంది. తొమ్మిది గంటలకు మన కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. ఈ కార్యక్రమం వేదిక వేసిన పెద్దలు చాలామంది వారి యొక్క గుండె లోతుల్లో ఉంచున్నటువంటి కొన్ని అంశాలు ఫక్రుద్దీన్ గారు, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు పరిశీలకులుగా వచ్చి కూడా ఈ అంశాలు చెప్పడం జరిగింది. ఏఐసిసి సెక్రటరీ విష్ణునాథ్ గారు కూడా విశ్వనాథన్ గారు కూడా కార్యక్రమం వచ్చి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ సహకారం తీసుకొని S C cell, S C cell, B cell, minority cell, మహిళా సెల్, అదేవిధంగా యూత్ సెల్, ఎన్ఎస్ఏ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధ్యక్షుల సహకారం తీసుకొని నేను ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు ఇప్పుడే మహేందర్ రెడ్డి గారితో మాట్లాడిన క్రమంలో వారి సహకారం తీసుకొని ఒక్కొక్క మండలానికి పరిశీలకులుగా వేసినటువంటి అనేక మంది చంద్రకళ మాట్లాడింది. అదేవిధంగా ఇంకా చాలా మంది ఆయా మండలాలకు వెళ్ళి ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని అనేక గ్రామాల్లో పాదయాత్ర రూపంలో నిర్విఘ్నంగా కార్యక్రమాలు నిర్వహించినటువంటి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఓ చక్కటి కార్యక్రమాన్ని వేదిక మీద పెద్దలందరూ కూడా ఎండలు ముదురుతున్న పరిశీలకులుగా గడ్డ పరిశీలకుడు చక్రధర్ గారు ఉన్నారు. చాలా మంది పరిశీలకులు వెళ్ళినటువంటి మదర్ నాగేష్ కుమార్ కానీ ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్క మండలానికి బాధ్యులు వెళ్ళినటువంటి అందరూ కూడా చాలా చక్కగా ఆయా మండల పార్టీ అధ్యక్షులతో సమన్వయం చేసుకొని, జిల్లా పార్టీ అధ్యక్షులు సమన్వయపరచుకొని ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నైంటీ పర్సెంట్ గ్రామాల్లో పాదయాత్రలు ముగించుకొని మండల కేంద్రాలతో పాటు పెద్ద గ్రామాల్లో ఏర్పాటు చేయడం కోసం మా సమయం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ తప్పనిసరిగా పెద్ద గ్రామాలకు కూడా త్వరలోనే సమయాన్ని ఇస్తాం. ఆ గ్రామాల్లో కూడా మనం ఆ పాదయాత్రలు ఏర్పాటు చేసుకొని మన రాజ్యాంగ పరిరక్షణ కోసం మన పార్టీ ఇచ్చిన పిలుపుతో ముందుకు పోదామన్నమాట సందర్భంగా చెబుతూ ఇరవై తొమ్మిదో తేదీన ఈ కార్యక్రమంకి వస్తున్నామని చెప్పని ఓవైపు మన ఇన్ఛార్జ్ విశ్వనాథన్ గారు సమాచారం ఇవ్వగానే ఆ కార్యక్రమం ఏ విధంగా ముందుకు పోతామనే క్రమంలో ఫక్రుద్దీన్ గారు ముప్పై తేదీ లోపల పిసిసి ఆదేశాల మేరకు ముప్పై తేదీ లోపల జిల్లా కాంగ్రెస్ మీటింగ్ కూడా ఏర్పాటు చేయాలనుకుంటే మరి ఈరోజు విశ్వనాథన్ గారు వచ్చిన తర్వాత మీ అమ్మ మీ అందరు రమ్మని మళ్ళీ రేపు జిల్లా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అంటే రెండు సార్లు ఎండలో ఇబ్బంది అని చెప్పని ఒకే రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆ సమావేశం, పదిన్నర తర్వాత ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో మీ అందరిని కూడా ఆహ్వానించిన సందర్భంలో అతి తక్కువ సమయంలోనే సమాచారం అందుకొని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇటువైపు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారితో S C cell, B cell, minority incharges committee అధ్యక్షులు, బీసీ సెల్లు, బ్లాక్ అధ్యక్షులతోని మండల కాంగ్రెస్ అధ్యక్షులు మాట్లాడుకుని వారి ద్వారా సంక్షిప్త సమాచారాన్ని మెసేజ్ రూపంలో ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు మరోసారి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమం మీకు అర్థమైంది. ఈరోజు మనం జిల్లా స్థాయి మీటింగ్ అయిపోయింది. తర్వాత నాలుగో తేదీ నుంచి పదవ తేదీ లోపల నియోజకవర్గ స్థాయి సమావేశాల్లో మండల కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుల ఎంపిక ఏ విధంగా చేసుకోవాలని ఇంతకుముందు పెద్ద మృత్యుంజయ గారు చెప్పినట్టుగా సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అనే పద్ధతిలో ఇంతకుముందు చేసింది కూడా సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతుల్లోనే ఆయా మండలాలలో ఆయా మండలాలలో సమావేశాలు ఏర్పాటు చేస్తే ఒక్కొక్క మండలం నుంచి రెండు పేర్లు మూడు పేర్లు వచ్చినప్పుడు వారిలో ఒకరిని మండలానికి ఇచ్చి మరొకరిని జిల్లా కాంగ్రెస్ కమిటీకి ఇచ్చుకునే విధంగా వారి గౌరవాన్ని కాపాడుకునే విధంగా చేసుకుంటూ ముందుకు పోయేటటువంటి సందర్భం తప్ప మరొకటి కాదు. ఓ మండలంలో ఓ జిల్లా పోస్టుకు అప్పటికే నాలుగు సంవత్సరాల సమయకాలం అయిపోయింది, మరో కొత్త వారిని ఎంపిక చేసుకుందామంటే ఈ ఎన్నికలకు ముందు మార్చితే బాగుండదని ఈ జిల్లాకు సంబంధించిన రాష్ట్ర నాయకుడు చెప్తే ఆ నాయకుడు కూడా అదే పదవిలో కొనసాగించుకుందాం ఇప్పటి వరకు అనే మాటని సందర్భంగా చెబుతూ ఈరోజు ఎవరిపైన తక్కువ ఎవరిపైన ఎక్కువ అనేటువంటి ఆలోచన లేకుండా అందరి గౌరవాన్ని అందరి గౌరవాన్ని కాపాడుతూ ముందుకు పోతుంది రాజన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ అనే మాట సందర్భంగా చెబుతూ ఈనాటి సభ ద్వారా కూడా మరో మాట చెప్పదలుచుకున్నాం. ఎక్కడా కూడా క్రమశిక్షణ చర్యలు క్రమశిక్షణ దాటితే చర్యలు అనేది ఉంటుందని పార్టీ చెప్పింది. ఆ అంశాన్ని కూడా దయచేసి ఈ మీటింగ్ ద్వారా గమనించాలని చెప్పని కోరుతూ, ఓవైపు పార్టీకి పనిచేసే వారికి గుర్తింపు ఇవ్వాలని ఇవ్వాలని ఇచ్చి తీరాలని చెప్పని చెప్పేటువంటి మాటకు కట్టుబడి ఉంటూనే అది ఎప్పుడు ఏ విధంగా చెప్పాలనేటువంటి అంశాన్ని కూడా దయచేసి గమనంలోకి తీసుకోకపోకుండా కొంచెం ఇలాంటి సమావేశాల్లో తప్ దారి తప్పే విధంగా మాట్లాడేటువంటి కార్యక్రమాలను కూడా పార్టీ వాటిని కూడా గమనిస్తుందని మాట కూడా మనం గమనించుకోవాలని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ కానీ, కవిత కానీ ఆనాడు ఆ నలుగురే పది సంవత్సరాలు ఈ పదిహేను మాసాల్లో కూడా ఆ నలుగురే కనిపిస్తూ కాంగ్రెస్ పార్టీ చేపట్టే ప్రతి పనిని బహిరంగ చేసేటువంటి కార్యక్రమం చేస్తుంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని భూతద్దంలో కప్పిపెట్టే విధంగా ప్రజలకు చేరవేసేటువంటి విధంగా చేస్తున్నటువంటి వారి యొక్క కుయుక్తుల్ని ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో తిప్పుకొడుతూ ముందుకు పోతున్నటువంటి నాయకత్వం గురించి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ గుర్తించి చూపిస్తున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పదేళ్లలో వాళ్ళు చేసింది ఏంది, ఈ పదిహేను మాసాల్లో మనం ఏం చేసిందో ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉందని అనేక సందర్భాలు అనుకున్నప్పుడు, ఇప్పుడే మిత్రులు ఇక్కడ మాట్లాడినప్పుడు సన్న బియ్యం పంపిననగానే చప్పట్లు కొట్టిన ఒక ఆత్మవిశ్వాసం వచ్చింది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో. ప్రజల్లోకి ప్రజా బాహుళ్యంలోకి చొచ్చుకుపోయిన పథకం సన్న బియ్యం పథకం. మనం ఎన్నికలప్పుడు హామీ ఇవ్వలే, కానీ పేద ధనిక తేడా లేకుండా సన్న బియ్యం పంపిణీ చేయాలంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరాల శాఖ మాత్యులు తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు మన సన్న బియ్యం పంపిణీ చేస్తే పేద ప్రజా బాహుళ్యాన్ని చొచ్చుకొని పోయి పార్టీకి ఎంత ప్రేమ పేరొచ్చిందో మీరందరూ కూడా చూసిర్రు, ఎంత ప్రేమను ప్రజలు మన వైపు చూపిస్తుర్రో మీరందరూ కూడా చూసిర్రు. ఇదే ధైర్యంతో ముందుకు పోయే క్రమంలో ఈరోజు మనం చక్కగా ఆలోచిస్తూ పార్టీని నిర్మాణం చేస్తూ ముందుకు పోయేటువంటి క్రమంలో ఆడపిల్లలు ఆత్మ గౌరవం పెంపొందించే విధంగా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణమే కానీ, ఈరోజు ఐదు వందలకి సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతులకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు ఇరవై లక్షల ఇరవై ఐదు కుటుంబాలకు రుణమాఫీ ఏకమొత్తంలో రుణవిముక్తి చేసేటువంటి కార్యక్రమం కానీ, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చెప్పుకుంటూ ఈ మధ్యలో బీఆర్ఎస్ పార్టీ వరంగల్లో సభ పెట్టిన తర్వాత మనలో చాలా మంది నేను సోషల్ మీడియాలో యాక్టివ్ అయిన వాళ్ళని చూసిన, ఏం చేయలేం మేమని చెప్పని మీరు ఏం చేశారని చెప్పని ఒక ఒక ఆర్టికల్ మన కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తే ప్రతి మండల ప్రెసిడెంట్ గ్రూప్ లో పెట్టిండ్రు. దానికి వాళ్ళు అభినందన చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధానం కొనసాగిస్తూ బీఆర్ఎస్ పార్టీ వక్ర మార్గాలను మీరు ఎప్పటికప్పుడు చెప్పే విధంగా నలుగురు ఐదుగురు తప్ప సోషల్ మీడియాలో యాక్టివ్గా లేని ఈ సమయంలో వరంగల్లో బీఆర్ఎస్ సమావేశానికి వ్యతిరేకిస్తూ మన వాళ్ళు పెట్టినటువంటి క్లిప్పింగ్లు చూసినాం. ఇంకా మీరు యాక్టివ్ అయి సోషల్ మీడియాలో మన విధానాన్ని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని మాట సందర్భంగా మీకు చెప్పేటువంటి సందర్భాన్ని చెప్పే కార్యక్రమాలు చేస్తూ, ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి లెక్క తేలిన సందర్భం, ఓవైపు బీసీల లెక్క, ఇక్కడ సన్నబియ్యానికి సంబంధించి ఒక మాట చెప్పాలి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా సన్నబియ్యం పంపిణీ జరుగుతలేదు. మన దగ్గర సన్నబియ్యం పంపిణీ జరగాలంటే అక్కడక్కడ బీజేపీలో మోడీ ఫోటో పెట్టాలని చెప్పి ఫ్లెక్సీలు పెడుతున్నారు. నేను అడుగుతున్నా మీ ద్వారా కూడా, నేను అడుగు నేను ఇప్పటికే మీకు చెప్పిన ఒక మీటింగ్ లో, ఈరోజు పక్కన గుజరాత్ మీదే అమిత్ షా మోడీ ఎందుకు సన్న బియ్యం ఇస్తలేరు, పక్కన మహారాష్ట్ర, ఈరోజు పక్కన ఆంధ్రప్రదేశ్, ఈ విధంగా చూస్తే రాజస్థాన్ ఏ ఏ రాష్ట్రంలో బీజేపీ ఉంది, ఎందుకు సన్న బియ్యం ఇస్తలేరు చెప్పండి. ఈరోజు కేవలం ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ తప్ప ఎక్కడ ఇస్తలేరు. కాబట్టి ప్రజలకి ఇది బాగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. బీసీల లెక్క కూడా యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం తేలడం, దానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ లోక అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దాన్ని షెడ్యూల్ నైన్ రాజ్యాంగ సవరణ చేసి చేయాలని చెప్పేటువంటి కార్యక్రమం. ఈరోజు ఎస్సీ వర్గ ఎస్సీ వర్గీకరణ కూడా ముప్పై సంవత్సరాలు ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క ఆలోచనకు, వారి న్యాయమైన డిమాండ్కి ఈరోజు రాష్ట్ర శాసనసభ ఆమోదం పొందనే కాదు, మొన్న ఏప్రిల్ పద్నాలుగు నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ చేసి ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో వారికి అవకాశాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసినటువంటి సందర్భం. ఈరోజు మనం చేసిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంతో పాటు ఈ అంశాలపై కూడా ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి కూడా కట్టుకొని పోయినాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు, బీసీ కులగణన తీర్మానం చేసినందుకు, ఈరోజు సన్న బియ్యం పంపిణీ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మనం ర్యాలీలో చేసిన సందర్భం. ఎన్ని చక్కటి కార్యక్రమాలు, ఓవైపు ఎనిమిది లక్షల కోట్ల అప్పుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనక్కి వెళ్లకుండా ప్రతి నిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం దారిలో పెడుతూ ఎన్ని కార్యక్రమాలు చేసుకుని ముందుకు పోతున్న క్రమంలో ఒకరిద్దరనేమో అన్నలలో ఇరవై ఐదు వందలు పెన్షన్ ఇచ్చుకుంటే బాగుంటుంది, నాలుగు వేలు పెన్షన్ ఇస్తే బాగుంటుందని తప్పనిసరిగా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పలే. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఏవైతే మనం మేనిఫెస్టో పెట్టినామో అవి కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదరమనే ఆ కార్యక్రమం కూడా అమలు చేస్తూ ముందుకు పోతున్న మాటలో ఈ ప్రభుత్వం ఉందనేటువంటి మాట ఈ సందర్భం చెప్తూ, ఆనాడు పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఏదైనా వచ్చింది గ్రామాల్లో అంటే ఈరోజు గరీబీ హఠావ్ నినాదం కానీ, గూడు గూడు గుజరాత్ నినాదం కానీ, బోర్డు భూములు పంపిణీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో కండ్లకు కాయలు కాచేలు ఎదురు చూసినా పేదలకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే, డబుల్ బెడ్రూమ్ హామీ, ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వలే. ఈ రోజు మనం పేదలకు ఇల్లు ఇవ్వబోతున్నాం, పేదలకు రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. ఇది కూడా ఈరోజు మన ప్రభుత్వం ప్రజలు మనకు అవకాశం ఇచ్చిన తర్వాత చేసేటువంటి కార్యక్రమాలు అవునా కాదా మన గుండెల మీద చేతి వేసుకొని ముందుకు పోయి చెప్పినట్టయితే ప్రజలు మన మాటలు వినడానికి అవకాశం ఉంటుంది. ముందే మనం డీలా పడితే ప్రజలు మనం ఏ విధంగా సమాధానపడతామో ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. మనం డీలా పడడానికి వీల్లేదు. ఈరోజు మనం అందరం కూడా ఈరోజు మీరు మొన్నటి రోజు మీరు పోస్టింగ్లో పెట్టినప్పుడు ఇరవై ఎనిమిది అంశాలు మనం ఈ పదిహేను మాసాల్లో ప్రజలు పేద ప్రజలకు అవసరం ఉన్నటువంటి వాళ్ళకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేసుకొని నిన్నటికి నిన్న భారత్ సమ్మిట్ అనే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకొని ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మంది అనేక వివిధ వివిధ రంగాల్లో నిష్ణాతులు ఎవరైనా కూడా పిలు పిలుచుకున్నాం. రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి చూసిపోయిన సందర్భాన్ని కూడా మీరు గమనించారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రులు శ్రీధర్ బాబు గారు ఈరోజు ఇతర దేశాలకు వెళ్ళి దావోస్తో పాటు అమెరికా, జపాన్ పర్యటనకు వెళ్ళినప్పుడు మొదటి రెండు మూడో దశ కలుపుకుంటే రెండు లక్షల ముప్పై వేల కోట్ల పెట్టుబడులు ఈ తెలంగాణ తీసుకొచ్చిన సందర్భాన్ని ఒకసారి మీరు గమనించండి.